ఫ్రీ బస్ పెట్టింది గవర్నమెంట్, ఫ్రీ బస్ పెట్టింది గవర్నమెంట్. తన్నుకొని వచ్చేస్తున్నారు ఆడవాళ్ళు, మెయింటైన్ చేయలేకపోతున్నాము.
ఆ లేడీని ఈవిడ ఈవిడ ఈవిడే ఈవిడ ఆ అబ్బాయి చేత కొట్టిందని పంపించింది. నేను ఎక్కడున్నా, నువ్వు ఎక్కడున్నావమ్మా?
దర్శనం పెట్టబట్టి నేను అలా తగిలిందండి.
ఏంటి ఫ్రీ దర్శనం పెడితే కొట్టేశారా?
జనాల్ని ఫ్రీ బస్ పెట్టమన్నావా? మాకేం సంబంధం? ఆడవాళ్ళందరూ ఫ్రీ ఆధార్ కార్డు పట్టుకుని వచ్చేస్తున్నారు. ఆధార్ కార్డు పట్టుకుని వచ్చింది, మెయింటైన్ చేయగలరా?
ఫోర్స్గా రెచ్చిపోయి ఏం చేసుకుంటావు చేసుకో, నేను ఫోన్ ఇవ్వను, ఏం చేసి ఫోన్ తీసుకుని ఇలా ఇసిరేసారు. అక్కడ ఇసిరేగానే, లోపలికి ఇసిరేగానే ఒక చిన్న పాపకి తగిలేసింది, బ్లడ్ కూడా వచ్చింది. వాళ్ళ స్టాఫే హాస్పిటల్ తీసుకెళ్లారు.
గాజువాక లంక మైదానంలో ఏర్పాటు చేసిన లక్ష చీరల మహాగణపతి వద్ద ఘర్షణ వాతావరణం నెలకొంది. ఘటనకు సంబంధించి ప్రాథమికంగా ఉన్న సమాచారం ప్రకారం నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి టికెట్లు వద్దని చెబుతున్నప్పటికీ కూడా గణేశుడి దర్శనానికి నిర్వాహకులు టికెట్లు పెట్టి వసూళ్లకు పాల్పడడంతో వివాదానికి కారణమైంది. గణపతి ప్రాంగణంలో ఏం జరిగిందో ప్రాథమికంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
సార్ మీరే కదా 100 ఇచ్చారు. ఎన్ని సార్? మూడు అంటున్నారు కదా, ఇది దర్శనమా, ఇది దర్శనమా? ఇది ఓన్లీ దర్శనం కదా సార్.
టికెట్ ఎంత అండి?
30 రూపాయలు సార్. గుళ్ళో కంటే 50 ఉంది, 25 ఉంది, 100 ఉంది.
ఇది 100 అలాగే వెళ్ళిపోవచ్చా?
అంటే ఇది దర్శనం చేసుకొని డైరెక్టర్ గా వెళ్ళిపోవచ్చు.
ఆవిడ ఈ అమ్మాయిని ఉసిగొలుపుతుంది, అబ్బాయిని కొట్టు మేము చూసుకుంటామని.
ఇక్కడ దాకా వచ్చాక 25 అడుగుతున్నారు. హోల్డింగ్ అడిగాం, హోల్డింగ్ అడిగాం అంతే. దానికి
ఎందుకు వీడియో తీస్తే ప్రాబ్లం ఏంటి? వీడియో తీస్తే ప్రాబ్లం ఏంటి? ఏ కోర్టు ఆర్డర్ రాలేదు. ఏయ్, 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 ఎందుకు ఎగురుతున్నారు? ఎందుకు ఎగురుతున్నారు? అమ్మాయి రౌడీ, అమ్మాయి కాదు రౌడీ. తను రౌడీ, అమ్మాయి రౌడీ. రౌడీ, రౌడీ, అమ్మాయి రౌడీ, అమ్మాయి రౌడీ, రౌడీ చేస్తుంది అమ్మాయి, రౌడీ చేస్తుంది.
అడిగితే కోర్టు ఆర్డర్ ఇచ్చింది అన్నారు. అడిగితే కొట్టివారు చేసారనమాట.
అన్న నిన్ను కొట్టిందా లాక్కురాడే కదా? రౌడీజం, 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 రౌడీజం చేస్తుంది.
నేను చెప్పిన
ఆడపిల్ల ఉండాలి. ఎవరిని కొట్టేస్తుంది? ఏంటి ఎంతమంది కొట్టేస్తుందా? ఎవరిని?
ఏం జరిగింది?
అంటే టికెట్ అన్నారండి, ఫ్రీ టికెటే కదా, మొన్న ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు కదా అని అడిగితే, లేదు మార్నింగ్ వరకు ఫ్రీగా ఇచ్చాము, ఇప్పుడు నుంచి టికెట్ అని అన్నారు. అడిగితే మేము అన్నాము, లేదండి అందరికీ మరి ముందు పంపించిన వాళ్ళకి ఒకలాగా మాకు ఎలాగ ఒకలాగా చేస్తారు అని అడిగితే, మేము వీడియో తీసాం. అది ఫస్ట్ నుంచి మరి తీయాలి కదా, ప్రూఫ్ ఉంది కదా అని తీసాం. తీస్తే ఆ లేడీ అంటే పొంతన లేని మాట మాట్లాడుతుంది. వేరే ఆయన కోర్టు నోటీస్ ఉందని అడిగితే చూపించండి.
లేదు లేదు, ఈ బయట ఇక్కడ ఆగాము.
లోపల
ఆగమ్మా, ఒక నిమిషం ఆగు, చెప్తుంది ఆవిడ. నువ్వెందుకు మధ్యలోనే?
తనకే చెప్పాలి కదా.
ఒక నిమిషం ఆగు. చెప్పండి.
లోపల ఒక ఆయన అదే కోర్టు నోటీస్ ఉంది అని చెప్పన్నారని చూపించమని అడిగితే దాని మీదకి లోపల ఉన్న వాళ్ళందరూ ఫైట్ చేసుకున్నారు. చేసుకున్నప్పుడు ఇక్కడ ఒక లేడీ ఉన్నారు స్టాఫ్. ఆ లేడీ వచ్చి బాయ్స్ మీద పడిపోయింది. బాయ్స్ కి కొట్లాట మీద పడిపోయారు. పడిపోయిన తర్వాత వాళ్ళు కొట్లాడుకున్నారు, నార్మల్గా అయిపోయింది. మేము లోపలనే మాట్లాడుతున్నాం, ఎందుకు ఇంకా అలా డిస్కషన్ అవుతుంటే ఈవిడేం చేసింది, నా హస్బెండ్ చేయి కరిచేసింది.
ఎవరు?
ఆ లేడీ చెప్పా కదా స్టాఫ్, ఆ లేడీ కరిచేసింది. కరిచేసి లోపల నుంచి నన్ను తన్నింది. ఎందుకు తన్నారు కూడా తెలియలేదు నాకు. అసలు ఎందుకు తంతున్నారు తెలియాలి కదా మనకి, మనం మాట్లాడుతున్నప్పుడు. నా హస్బెండ్ కరిచినప్పుడు నేను ఎలా ఊరుకుంటాను? అది గట్టిగా అరిచాను, నేను అరిచాను అంతే. నువ్వెవరు అసలు నన్ను తన్నాక నేను పైకి వెళ్ళిపోతుంటే ఆపారు నన్ను. ఆవిడ చాలా దూరంలో ఉన్నారు, నేను చాలా దూరంలోనే ఆపారు వీళ్ళంతా. సరే అయిపోయింది, ఊరుకున్నాను. ఆవిడేమో మళ్ళీ అంటుంది వీళ్ళు పిలిచి పట్టుకుని లాగారు నాకు అని చెప్పి చెప్తున్నారు. అదంతా వీడియోస్ అన్నీ ఉన్నాయి కాబట్టి వేరే అన్న, ఈ అన్న వీడియో తీశారు. ఈ అన్న వీడియో తీసిన తర్వాత లోపలికి వచ్చిన తర్వాత ఈ స్టాఫ్ ఒక పెద్ద ఆయన మాట్లాడారు. అంతా సద్మరిగిన తర్వాత ఊరుకున్నాము అనుకుని అయిపోయిన తర్వాత సరే అన్న అన్ని వీడియోస్ ఉన్నాయంటే ఆయన ఇంకా ఫోర్స్గా రెచ్చిపోయి ఏం చేసుకుంటావు చేసుకో, నేను ఫోన్ ఇవ్వను ఏం చేసి ఫోన్ తీసుకుని ఇలా ఇసిరేశారు. అక్కడ ఇసిరేగానే లోపలికి ఇసిరేగానే ఒక చిన్న పాపకి తగిలేసింది, బ్లడ్ కూడా వచ్చింది. వాళ్ళ స్టాఫే హాస్పిటల్ తీసుకెళ్లారు. వచ్చి సారీ చెప్పమంటే సారీ.
మరి పోలీసులు మీరు ఏమైనా ఫిర్యాదు చేస్తారు మేడం? అమ్మా.
ఆగిన తర్వాత ఇస్తామని చెప్పి ఫోన్ పట్టుకొని వెళ్ళిపోయారండి. ఇంకా తిరిగి మళ్ళీ అక్కడ కొట్టడానికి దేనికంటే డబ్బులు మీద రండి నేను అడిగారు. మేము మామూలుగా వెళ్ళిపోతామండి. దానికి ఒక అమ్మాయి వచ్చి ఇద్దరు అబ్బాయిలు కొట్టిందండి. అమ్మాయి కూడా ఇక్కడే ఉంది. తర్వాత వచ్చి సారీ చెప్తుంది.
లంకా గ్రౌండ్లో తోపులాట జరిగిందని చెప్పేసి సోషల్ మీడియా ద్వారా తెలిసింది. ఇందులో కంప్లైంట్స్ దగ్గర కంప్లైంట్ తీసుకొని విచారించి ఫర్దర్గా ఏం జరుగుద్దో దాని మీద యాక్షన్ తీసుకుంటాం.
ఏం జరిగింది అన్నారు సార్?
సో ఏం
అసలు గొడవ ఏంటి?
ఇంక విచారణ మాట్లాడుతున్నారు, ఇప్పుడే వచ్చింది సోషల్ మీడియాలో వచ్చి దీని మీద విచారించి వచ్చింది.
జరిగిందని తెలిసింది సార్? వాళ్ళ మీద దాడి జరిగిందని చెప్పేసి చెప్తున్నారు భక్తులు.
దాని విచారణ జరిపి కంప్లైంట్ తీసుకొని భక్తులను పిలిచి కంప్లైంట్ తీసుకొని విచారించి దాని మీద ఫర్దర్గా పాప హాస్పిటల్ అని అంటున్నారు, చూస్తాం, అది కూడా తెలియదు, అటా బొహటా అది.
పాప ఎక్కడుంది సార్ ఇప్పుడు? పాప ఎక్కడుంది? Okay sir.